Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక మినీ కమర్షియల్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెనమలూరు. టోటల్ ల్యాండ్ వచ్చేసి 240 గజాలండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. మనకి ఫ్రంట్ వచ్చేసి అంటే ఈ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. మనకి ఫ్రంట్ వచ్చి ఒక షాప్ లాగా కట్టారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి పోర్షన్ టైప్ అండి. ప్రజెంట్ 20,000 అయితే రెంట్లు వస్తున్నాయి. మన కారు కూడా పార్క్ చేసుకోవచ్చండి. మనకి ఫ్రంట్ ఒక షాప్ ఇచ్చారు. మనకి ఈ స్పేస్ అనేది కార్ పార్కింగ్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వచ్చేసి రెండు పోర్షన్లో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 240 గజాలు. రోడ్డు అయితే మాత్రం 40 ఫీట్ రోడ్డు అండి. ఇది శివాలయం దగ్గరలో వస్తుందండి. అలాగే ఈ రోడ్డు కూడా మనకి అంటే ఊళ్ళోకి వెళ్తానికి కూడా కనెక్టివిటీ అండి. మంచి రన్నింగ్ రోడ్డు అనమాట ఇది. అంటే ఫుల్ కమర్షియల్ అయితే కాదండి, మినీ కమర్షియల్ అనమాట ఇది. మనకి ఇది రెండు పోర్షన్ల టైప్ అనమాట. ఇదంతా కూడా స్లాబేనండి. ఈ ఫ్రంట్ మాత్రం ఇది కార్ పార్కింగ్ అండి, ఒక షాప్ అండి. రెంట్లు అయితే మాత్రం ఒక 20,000 అయితే రెంట్లు వస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే మీకు వస్తుందండి. ఇదైతే టోటల్ ల్యాండ్ వచ్చేసి 240 గజాలండి. మనకి ఇక్కడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి 800 మీటర్స్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి శివాలయం అంటే అక్కడ శివాలయంకి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. మనకి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్లో బస్ స్టాప్ కూడా ఉందండి. అంటే వాకబుల్ అనమాట మనకి బస్ స్టాప్ కూడా. బందర్ రోడ్ అయితే మాత్రం 800 మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా స్లాబ్ అనమాట. మనకి ఇదేనండి ఈ శివాలయం దగ్గర నుంచి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. జస్ట్ 200 మీటర్స్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఈ రోడ్డు వచ్చేసి బస్ రూట్ అండి. ఇక్కడ నుంచి మనకి బందర్ రోడ్డు 600 మీటర్స్ అండి. మీకు ఒకసారి సరౌండింగ్ కూడా చూపిస్తాను చూడండి. అంటే ఇదంతా కూడా కమర్షియల్ రోడ్డు, అలాగే బస్ రూటు. ఇప్పుడు ప్రజెంట్ మనకి పెనమలూరు మంచి హార్ట్ ఆఫ్ the talk అండి. ఎందుకనంటే ఇక్కడ మెట్రో ట్రైన్ కూడా మనకి బస్ స్టాప్ వస్తుంది. అలాగే మెట్రో రూట్ కూడా ఉంది. ఆల్రెడీ మనకి పెనమలూరు మెట్రో కూడా ప్లానింగ్ ఉందండి.
సరౌండింగ్ చూడండి, చాలా బాగుంది. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి. టోటల్ ల్యాండ్ వచ్చి 240 గజాలు. ఫేసింగ్ అయితే ఈస్ట్ అండి. రోడ్డు అయితే 40 ఫీట్ రోడ్డు అండి. మినీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. మనకి కాస్ట్ వచ్చేసి కోటి రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చండి. రెంట్లు అయితే మాత్రం 20,000 రెంట్లు వస్తాయి. ఇంకా మనం ఇంకో స్టేర్ వేసుకొని ఇంకా మనం దాన్ని ప్లాన్ చేసుకుంటే 40,000 వరకు అయితే రెంట్లు వస్తాయండి. జస్ట్ 600 మీటర్స్ అండి మనకి శివాలయం సెంటర్ కాడ నుంచి. ఇదంతా కూడా చూస్తున్నారు కదండి, మొత్తం కమర్షియల్ ఏరియా అండి. కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ ఏనండి. ఎందుకంటే మనకి ల్యాండ్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి ల్యాండ్ ఎక్కువ వస్తుంది. 240 గజాలు అంటే దగ్గర దగ్గరగా 5 సెంట్లు స్థలం అండి. కోటి రూపాయలు. ప్రజెంట్ రెంట్ కూడా ఒక 20,000 వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ ఏనండి. కేవలం కోటి రూపాయలకే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. మీకు నచ్చితే కనుక కొద్దిగా బార్గెన్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి బందర్ రోడ్డు ఇదేనండి. ఈ బందర్ రోడ్డు నుంచి మనకి 800 మీటర్స్ అండి. ఎగ్జాక్ట్గా అయితే 800 మీటర్స్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.